క్షేత్రస్థాయిలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద దాదాపు అన్ని వర్గాల ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తి అయితే కనిపిస్తూ ఉంది. అసంతృప్తి వివిధ మార్గాల్లో, వివిధ వేదికల మీద ఎవరూ దాచుకోవడం లేదు. తాజాగా కూడా చూడండి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలోని వివిధ గ్రామాల్లో పర్యటిస్తే ఆ గ్రామాల్లో ఏమంటారు మల్లల్లో, మళ్ళంటే కల్లాలు అంటారు కదా, అట్లా మల్లల్లో రోడ్ల మీద ధాన్యం పోసుకొని సంచులు లేక, లారీలు లేక దాన్ని తరలించాలి అంటే దానికోసం అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటే వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం కోసం మంత్రి గారు వెళ్ళారు. మంత్రి గారిని రైతులు చుట్టుముట్టి వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే ఏ స్థాయిలో పాపం వాళ్ళు బాధపడుతున్నారో అర్థమవుతుంది. రైతులు ఏమంటున్నారు, ఏంటి సార్ సంచులు లేవు, లారీలు లేవు, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, ఒకవైపు ఏమో తుఫాను భయం వెంటాడుతూ ఉంది, కొనే దగ్గర రైతులకు న్యాయం జరగట్లేదు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడేమో డెబ్బై ఐదు కిలోల విత్తన ధాన్యం బస్తా డెబ్బై ఐదు కిలోలకు పదహారు వందల రూపాయలు ఉంటే రైతులకు పదహైదు వందల యాభై రూపాయల వరకు గిట్టుబాటు అవుతూ ఉండే. ఇప్పుడు పదిహేడు వందల ఇరవై ఉన్నా కూడా డెబ్బై ఐదు కిలోల బస్తా రైతులకు పద్నాలుగు వందల ఇరవై రూపాయలుగానే గిట్టుబాటు కావట్లేదు. గత ప్రభుత్వంలో తేమ శాతం ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ఇరవై ఏడు శాతం వరకు ఉన్నా కూడా కొన్నారు. ఇప్పుడేమో ఇరవై రెండు లోపు ఉంటేనే కొంటామంటారు. గత ప్రభుత్వ హయాంలో పన్నెండు వందల అరవై రెండు విత్తన ధాన్యాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్ముకున్నాం. ఇప్పుడేమో నూకలంటూ ఉన్నారు. ఏంటి మా పరిస్థితి, కన్నీళ్ళు వస్తున్నాయి సార్, పట్టించుకున్న నాతులు లేడు, అడిగిన నాతులు లేడు, మేమేమైపోవాలి? నాలుగైదు రోజుల నుంచి రోడ్ల మీద పోసుకొని ఉన్నాము, సంచులు ఇస్తలేరు, లారీలు ఇస్తలేరు, ఎట్లా అమ్ముకోవాలి, ఎట్లా చేసుకోవాలి మేము అని చెప్పి పాపం వాళ్ళ రైతుల బోరున రైతుగా పుట్టడమే పాపం అయిపోయింది సార్ అంటూ ఉంటే ఏం చేద్దాం? మంత్రి గారు కూడా పాజిటివ్గానే స్పందించారు, అధికారులకు ఆదేశించారు, మీరు జీపీఎస్ దాంతో దీంతో సంబంధం లేకుండా ప్రైవేట్ వాహనాలనైనా ఏర్పాటు చేసి ఇక్కడ నుండి వీళ్ళకి సంచులు ఏర్పాటు చేసి, లారీలు ఏర్పాటు చేసి ప్రైవేట్ వెహికల్స్ అయినా పర్లే ధాన్యాన్ని తరలించి అమ్మించాలి అని చెప్పి మంత్రి గారు అయితే అక్కడ ఆదేశాలు జారీ చేశారు. ప్రాబ్లం ఏంటి అంటే మంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తారు, పైన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తారు, అవి ఎందుకో పగడ్బందీగా అమలు కావడం లేదనేది అసలు ప్రాబ్లం. మరేదో వాళ్ళ ముందు ఆ విధంగా కంటి తుడుపు చర్యలేనా, మరి ఎవరు చెప్పినా వినట్లేదు, ఏంటో అసలు ఈ సిస్టమ్ ఏంటో అర్థం కావట్లేదు. రైతుల కష్టాలు చూడండి, గత ప్రభుత్వంలోనే మే మేలు జరిగింది మాకు, ఇప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు, ప్రతి దానికి అప్లికేషన్స్ ఏ ఉన్నాయి, మేము అసలు ఈ అబ్స్టాకిల్స్ అన్ని దాటుకొని మేము ఎట్లా అమ్ముకోవాలి అన్నది రైతుల పాయింట్. ఏడ ఉన్నంతేనా రైతు పరిస్థితి దారుణం పాపం.